నమస్కారం అండి, నేను మీ సీతారామరాజు. మనం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో ఉన్నామండి. వరి నాట్లు స్టార్ట్ అయిపోయాయి. తొలకల వర్షాలు మొదలవటంతో అంతా కూడా రైతాంగం అంతా వ్యవసాయ పనుల్లో నిమగ్నం అయిపోయారు. మనం చూస్తున్నాం కదా, ఇది వరి నాట్లు వేస్తున్నారు. ఇది సార్వ పంట. సార్వ పంటలో బాగా వరి నాట్లు ఇంచుమించు జూన్ కల్లా వేసేవారు. ఈసారి కొద్దిగా లేట్ అయినట్టుంది. లేట్ అవడంతో వీరంతా కూడా ఇప్పుడు అంతా కూడా కొరి వరి వరి వంగడాలు కూడా అన్నీ కూడా కొత్త రకాలండి. తక్కువగా తక్కువ రోజుల్లో ఇంచుమించు గతంలో అయితే స్వర్ణ ఇటువంటి రకాలు ఎక్కువగా ఊడ్చేవారు. ఈ మధ్య మార్టేరు వ్యవసాయ క్షేత్రం వాళ్ళు చాలా రకాలు మంచి మంచి వరి వంగడాలు తక్కువ కాలంలో ఎక్కువ పంటనిచ్చే వరి వంగడాలను తయారు చేశారు. దాంతో వీరంతా కూడా రైతాంగం దాని మీద దృష్టి పెట్టారు. అసలు ఈ వరి నాట్లు ఏ విధంగా ఉంటాయి, ఎలా వేస్తారు, ఎంతకాలం ఈ వరి నాట్లు పంట దీని మీద ఉంటుందనేది ఇక్కడున్న రైతును అడిగి తెలుసుకుందాం. బాబు ఒకసారి మీ పేరేంటి?
సత్యనారాయణ.
సత్యనారాయణ గారు, ఈ ఇప్పుడు వేస్తున్నారు కదా, ఇది ఎంతకాలం పడుతుంది?
ఆకుమడితే ఆరు నెలలు అండి.
ఆరు నెలలు. ఆరు నెలలు కంటే ఈ మధ్య వరి వంగడాలు కూడా కొత్త రకాలు వచ్చినట్టున్నాయి తక్కువ కాలంలో.
ఈ కొత్త రకం విత్తనాలండి ఇప్పుడు.
ఐదు నెలలు.
స్వర్ణం, సంపద, ఇంకా కొత్త కొత్త అన్నీ వచ్చినాయండి ఇప్పుడు.
ఇప్పుడు ఇవి అంటే ఇప్పుడు ఇప్పుడు నాట్లు వేస్తున్నారు. నాట్లు వేసిన తర్వాత ఇంకా నాలుగు నెలలు పడుతుంది.
నాలుగు నెలలు
నాలుగు నెలలు,
ఆకుమడితే ఐదు నెలలు అండి.
ఐదు నెలలు. అయితే ఇప్పుడు వ్యవసాయ ఇప్పుడు రైతులు మీరు మొదలవుతున్నారు కదా, ఊడ్చడానికి ఎంతమంది కూలీలు పడతారు?
ఎకరానికి నలుగురండి, ఆడవాళ్ళు పది మంది.
ఆడవాళ్ళు పది మంది. పది మంది అయితే ఒక ఎకరం ఊడుస్తారు. మరి ఈ మధ్యకాలంలో పంటలు ఎలా ఉన్నాయంటారు? లాస్ట్ దాళవా పంటలు ఎలా పండి?
మొన్నంతా వర్షాలే కదండి,
దాళవా పంటలు ఇబ్బంది అయినాయా?
ఇబ్బందులండి. పంటలో వర్షాలండి మొన్న
పంటలో వర్షాలు కురిసినాయి. వర్షాలు కురవడంతో ఇబ్బంది అయింది.
పడిపోయి చేలు పడిపోయి పోయిన వాళ్ళు పోయారు, పండి వాళ్ళు పండి.
చేలు కూడా పడ్డాయండి. ఆహా, అలాగా. అయితే ఇంకొక రైతును కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీ పేరండి? గణపతి గారు ఒకసారి నిలబడండి. ఏంటండి ఇప్పుడు మీరు వరి నాట్లు వేస్తున్నారు కదా, ఈ వరి నాట్లు గతంలో పంటలు ఎలా పండి అంటారు మొన్నటిదాకా?
ఆయ్. మొన్నటిదాకా సార్వా కాదండి ఇది. సార్వాకి ముప్పై నుంచి ముప్పై ఐదు బస్తాల దాకా అవుతాయండి.
అవుతాయండి.
అవుతాయి.
దాళవా
దాళవా నలభై నుంచి నలభై ఐదు బస్తాలు అవుతాయి.
నలభై బస్తాల వరకు పండుతాయి. అయితే ఇప్పుడు సీజన్ ఇదే సీజన్ అంటారా, ఏమైనా లేట్ అయింది ఈసారి?
అంటే ప- ప్రతి సట్టి ముందేసేవారండి. జులైలో ఊడ్చేవాళ్ళం. ఇప్పుడు జూన్ వెళ్ళిపోయింది. జులై జూన్లో ఊడ్చేవాళ్ళం. ఇప్పుడు జులైలో ఊడుతున్నామండి. ఇప్పుడు వరి వేసిన నాటు వేసిన ఒక నెలకి తీస్తామండి. ఆరు నారుమడి నెలకి.
నెలకి.
ఆయ్.
తీస్తే ఇది మూడు నెలల పైన మళ్ళీ కోత వస్తుంది అనమాట. అంటే నా ఐదు నెలల లోపు అండి.
కూలీలు ఎలా ఉన్నారంటారు? కూలీలు పెడితే ఇదివరకు కూలీలు ఇబ్బంది ఉండేది అని వారు, ఈ మధ్యకాలంలో యంత్రాలు కూడా వచ్చేసినాయి,
యంత్రాలు అంటే ఇప్పుడు బెంగాల వాళ్ళు వస్తున్నారండి. వాళ్ళు వాళ్ళే తీసి వాళ్ళే ఊడ్చేస్తున్నారు.
పూర్తి చేస్తున్నారు.
మా అది అదండి.
ఇప్పుడు వరి కోతకి యంత్రాలు వచ్చినాయి అంటారా?
వచ్చినాయండి మిషన్ అండి.
వరి కోతకు వచ్చినాయి, మందు పిచికారి చేయడానికి వచ్చినాయి, చాలా రకాలుగా వచ్చేసినాయి.
వచ్చినాయి. ఇప్పుడు వరి కోతకండి మిషన్ వస్తుందండి, కోత మిషన్ అంటాం. అది ధాన్యం పట్టుకొచ్చి మనం కొట్టినేసేద్దాయి.
ఓకే, దానివల్ల మీకు ఇబ్బంది లేదు ఇదివరట్లా.
అదండి. మనం దా లే లేదండి. ఇప్పుడు మన ధాన్యం ఒప్పుడు చేసుకుంటాక మటుకు ఇబ్బంది లేదు. ఒప్పుడు చేసుకుంటాక ఇబ్బంది లేదు.
ఇబ్బంది లేదు, ప్రస్తుతం అయితే బాగానే ఉంది,
ఇది వరకంటే ఇబ్బంది పడేవాళ్ళం, ఇప్పుడు పెద్ద ఇది లేదు.
ఇబ్బంది లేదు. అయితే ఖర్చు అయితే అవుతున్నది కానీ ఇప్పుడు మాన్యువల్గా కూలీలకి యంత్రాలతో వాడిన దానికి ఎంత ఏమైనా తేడా ఉంటుందంటారా?
అంతే అండి.
ఎక్కువ అవుతుందా తక్కువ అవుతుందా?
లేదండి, యంత్రానికి తక్కువ.
యంత్రాలకి తక్కువ అవుతుందా?
అది
ధాన్యం కూడా పొల్లిపోదు, ఇబ్బంది ఉండదు.
వంద
ఈ వర్షం వచ్చింది తడిసిపోయినాయి ఇట్లా ఉండదు.
అది అంటే అది కానీ మనం ఆరమెట్టుకోవాలండి. అది ఎలా అంటే మార్చి వస్తుంది అంటారు కదా, ఆ మార్చి లేకుండా అంటే ఆర ఆరమెట్టుకోవాలి ఆ ధాన్యం, మిషన్ ధాన్యం.
అవునండి,
ఈ మన మనుషులు కోసింది అయితే పనా వేసి ఆరిన తర్వాత కుప్పది నూరుతాం కాబట్టి పర్లా.
అవునండి, అదేనండి.
అదండి. పైన మన ఎలికయ్యా ఇక్కడ రాలే అండి, ఇక్కడ మా ఏరియాకి రాలేదండి ఇంకా.
డ్రోన్స్ వేసారు, కొంత చోట్ల వేసారు, రాలేదు.
పవర్ స్పేరు పెట్టి కొట్టేటివే కానండి, వీళ్ళు రాలేండి మాకు. అదండి.
అది పరిస్థితి. అదండి మొత్తానికైతే
కడాయి దగ్గరికి వెళ్ళండి.
ఈ ఇక్కడ రైతాంగం చెప్పేది ఒకటే, ఇదివరకటికి ఇప్పటికీ పంటలకి పంట తేడా వచ్చింది. పంట తేడా అంటే ఏమీ లేదు, ఇదివరకు మాన్యువల్గా మనుషులతోటి ఈ వర్క్ అంతా కూడా చేసేవారు. అయితే ఇప్పుడు మారిన పరిస్థితులతోటి యంత్రాలు కూడా రావడంతో యంత్రాలతో సులభతరమైందని చెప్తున్నారు. మనకి ఇప్పుడు వరి నాట్లు, వరి నారు తీస్తున్నారు. ఇది నారు తీసిన తర్వాత ఇదిగో అక్కడ చూసారా, ఆ కట్టలో ఇక్కడ నారు తీసిన వాటిని మెయిన్ మళ్ళీలోకి తీసుకెళ్తారు. అటు తీసుకెళ్ళి ఎవరైతే మహిళలు కొంతమంది వచ్చి ఎకరానికి ఇంతమంది అని ఈ ఓడ్చడం జరుగుతుంది. ప్రస్తుతం గతంతో పోల్చుకుంటే వ్యవసాయం సులభతరమైంది. వ్యవసాయంలో యాంత్రి యాంత్రికంగా రావడంతో కొంత సులభతరమైంది. ఈ ప్రకృతి వైపరీత్యాలకు ఈ మధ్యకాలంలో అయితే రైతాంగం తక్కువగానే బారిన పడుతున్నారని చెప్పవచ్చు. ఏది ఏమైనప్పటికీ రైతు అయితే ఎప్పుడూ కూడా నష్టాల పాలు అవుతూనే ఉన్నాడు.
అదండి, అది అంతే అండి.
రైతు ప్రకృతి వైపరీత్యం, వర్షం వస్తుంది, బాగా పండింది అనుకుంటే ఆ ఏడాది వర్షం వచ్చి తడిసిపోతుంది. దీంతో రైతు నష్టపోతున్నాడు. ప్రభుత్వం కూడా గిట్టుబాటు ధర కల్పించి రైతుకి వెన్నుదన్నుగా ఉంటే రైతే దేశానికి రాజు అంటారు. ఆ పరిస్థితి రావాలంటే ఖచ్చితంగా రైతును ఆదుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ప్రస్తుతం మనం ఈ నాట్లు వేసే కార్యక్రమాన్ని కూడా చూపించే ప్రయత్నం చేస్తాను. ఇది ఈనాటి ఎపిసోడ్. మరో ఎపిసోడ్తో మీ ముందుంటా. Please subscribe.